శ్రీ ప్రత్యంగిరీ దేవి నమః. విశేషమైనటువంటి మాతా ప్రత్యంగిరీ దేవి పూజలు అనేకంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇకపై ప్రత్యంగిరీ దేవి మాత అమ్మకు సంబంధించి పౌర్ణమి అమావాస్య తిథుల్లో పౌర్ణమి తిథిన నదీ తీరమున, అమావాస్య తిథిన సముద్ర తీరమున పూజలు నిర్వహించాలని చెప్పి సంకల్పించుకోవడం జరిగింది. ఈ సంకల్పం ఇప్పటిది కాదు, గత 13 సంవత్సరాల కిందట నేను ప్రత్యంగిరీ దేవి మాత కృత్య దేవతలతో ఉన్నటువంటి తాంత్రిక ప్రక్రియకు నేర్చుకునేటటువంటి సంకల్పాన్ని చెప్పుకునేటటువంటి రోజుల్లోనే చెప్పుకోవడం జరిగింది. మాతా ప్రత్యంగిరి అమ్మ గురువు గారి ఆధీనంలో ఉన్నన్ని సంవత్సరాలు ఉండి వారి చేతుల మీదుగా ఎన్ని కార్యక్రమాలు నిర్వహించమంటే అన్ని కార్యక్రమాలు నిర్వహించి తదుపరి స్వయంగా నేను నిర్వహించుకునేటటువంటి అవకాశం కల్పించిన తర్వాత ఆ తదుపరి అమావాస్య నుండి సముద్ర తీరమున నదీ తీరమున కార్యక్రమాలు నిర్వహిస్తాను తల్లి. ఆ కార్యక్రమాల యొక్క సంకల్పము కూడా 41వ కృత్యాదేవత, 56వ కృత్యాదేవత, 14వ కృత్యాదేవత, 4వ కృత్యాదేవత, మొదటి కృత్యాదేవతల యొక్క విశేషమైనటువంటి శక్తితో ఉన్నటువంటి కార్యక్రమాలు 712 సముద్ర తీరమున, 712 నదీ తీరమున కార్యక్రమాల్ని నిర్వహించుతాను తల్లి అని చెప్పి అమ్మకు గత 13 సంవత్సరాల కిందటే మనసులో సంకల్పించుకోవడం జరిగింది. అదే ప్రకారంగా రేపు అమావాస్య నుండి సముద్ర తీరమున, పౌర్ణమి నుండి నదీ తీరమున ఇకపై కార్యక్రమాలు నిర్వహించబోతూ ఉన్నాము. గృహము లేక గృహములో చేసుకోవడం ఇబ్బందికరంగా ఉన్నటువంటి వారికి పౌర్ణమి అమావాస్య తిథుల్లో నదీ ప్రాంగణమున, సముద్ర ప్రాంగణమున కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉన్నాయి. అలానే సముద్ర తీరము ఎందున నిర్వహించేటటువంటి కార్యక్రమాల్లో ఉదయం పూట సామూహికంగా ప్రత్యంగిరీదేవి అభిషేకాలు, సామూహికంగా ప్రత్యంగిరీదేవి హోమ విధానం, తాంత్రిక ప్రక్రియలో హోమ ప్రక్రియని నిర్వహించడం జరుగుతుంది. సామూహికంగా ప్రత్యంగిరీదేవి అభిషేకము, తాంత్రిక షోడశోపచార పూజా ప్రక్రియలు, తదుపరి హోమ ప్రక్రియ ఆ యొక్క సముద్ర తీరమున అమావాస్య రోజున నిర్వహించబడుతూ ఉంది. అతి తక్కువ ఖర్చుతో మీ యొక్క సమస్యని, తక్కువ సమస్యని తీర్చుకునేటటువంటి అవకాశముగా సామూహికంగా చిన్న చిన్న సమస్యల నుండి బయటపడేటటువంటి ప్రక్రియతో ఉన్నటువంటి తాంత్రిక కృత్య దేవతల యొక్క హోమ విధానాన్ని నిర్వహించడం జరుగుతుంది. అతి చిన్న సమస్యలతో కూడా బాధపడుతూ డిస్టర్బ్ అయ్యేటటువంటి వారికి సామూహికంగా ప్రత్యంగిరీదేవి మాత 64 కృత్య దేవతల యొక్క హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ 1224 పూజా ప్రక్రియలు ఏవైతే ఉంటాయో అవి 712 పూజలతో ఉన్నటువంటి సముద్ర తీరమున, 712 నదీ తీరమున ఉన్నటువంటి పూజల్ని 1224 పూజలతో కలిపి నిర్వహించడం జరుగుతుంది. ఇంతకుముందు గురువుగారి ఆజ్ఞ ప్రకారంగా పూజా విధానంలో గురువుగారు చెప్పిన విధముగా వెళ్ళటం జరిగింది. ఇకపై ప్రత్యంగిరీదేవి మాత అమ్మకు సంబంధించి విశేషంగా మనము సొంతంగా నిర్వహిస్తూ తల్లి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా అందరికీ చేకూర్చడం జరుగుతుంది. సామూహికంగా నిర్వహించుకోవాలనుకున్నటువంటి వారు ఒక 20 రోజులు లేదా 15 రోజుల ముందుగానే తెలియచేయాలి. ఎందుకు అంటే 64 కృత్యులకు 64 మంది దంపతులను కానీ లేదా 64 మంది వ్యక్తులను కానీ కూర్చోబెట్టి 68 కలశాలతో 68 కృత్య దేవతలను ఆవాహన చేసి ప్రత్యంగిరీదేవి మాతకు సంబంధించి విశేషమైనటువంటి ఉగ్ర ప్రత్యంగరి, కాళీ ప్రత్యంగరి, శూలిని దుర్గా అటువంటి మహత్తరమైనటువంటి హోమ ప్రక్రియల్ని నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు ముందుగానే తెలియచేసి మీ యొక్క పేర్లు నమోదు చేసుకోగలరు. అలానే నదీ తీరమున నిర్వహించుకోవాలి అనుకున్నటువంటి వారు నదీ తీరమున కూడా 10 రోజులు, 15 రోజులు ముందుగా మీకు తెలియచేయాలి. అదే విధముగా నదీ తీరమ సంబంధించినటువంటి సమస్యలకు ఇక్కడ స్క్రోలింగ్ అయ్యేటటువంటి వాటిని చూసి ఆయా సమస్యలకు నదీ తీరమున నిర్వహించబడుతూ ఉంటుంది. సముద్ర తీరమున నిర్వహించేటటువంటి కార్యక్రమం ప్రక్రియ శత్రువుల్ని స్తంభింపచేయడం, శత్రువుల నుంచి ప్రయోగించబడినటువంటి ఏదైనా చెడు ప్రయోగాలు ఉంటే వాటిని తిప్పికొట్టడం, అటువంటి అలానే వివిధ రకాలైనటువంటి పరిష్కారాలకు సంబంధించినటువంటి నెగటివ్ పూజలు మాత్రమే సముద్ర తీరమున అమావాస్య దినమున నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. మిగిలినటువంటి సమస్యలకు నదీ తీరమున ప్రాంగణమున వారాహి లక్ష్మి ప్రత్యంగరీ దేవితో కలిపి ఆయా సమస్యలని పరిష్కారం చేయడం జరుగుతుంది. వారాహి లక్ష్మీ ప్రత్యంగరీ నదీ తీరమున నిర్వహించడం వల్ల చదువు, ఉద్యోగం, వ్యాపారం, గృహము, వివాహము, సంతానానికి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి వాటికి పరిష్కారము లభించేటటువంటి పరిస్థితి ఉంటుంది. నదీ తీరమున ఉదయం పూట సామూహికంగా నిర్వహించబడుతూ ఉంటుంది. సాయంకాల సమయమున 4 జంటలకు మాత్రమే కార్యక్రమాన్ని నిర్వహించేటటువంటి అవకాశం ఉంటుంది. సముద్ర తీరమున కూడా సాయంకాల సమయం నిర్వహించేటటువంటి కార్యక్రమం నలుగురు జంటలకు మాత్రమే ఉంటుంది. లేదు ఒక్కరే నిర్వహించుకోవాలి అన్నా కానీ ఒక్కరికి నిర్వహించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇకపై నిర్వహించబోయేటటువంటి సముద్ర నదీ తీరముల్లో ఈ కార్యక్రమం యొక్క దివ్య ఫలితము, విశేషమైనటువంటి ఫలితాలు మీకు త్వరలో నేను తెలియచేయబోతూ ఉంటాను. ఎందుకు అనంటే కార్యక్రమాల యొక్క విశిష్టత తెలియచేయటానికి ఇకపై చాలా విశేషమైనటువంటి ప్రత్యంగరి మహిమల గురించి, ప్రత్యంగరీ దేవి కార్యక్రమాలకు సంబంధించినటువంటి విషయాలని మీకు తెలియచేస్తాను. అలా తెలియచేయడం వల్ల ప్రత్యంగరీ దేవి మాత పూజా విధానములో ఇటువంటి విశేషమైనటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి అనేటటువంటి విషయం మీకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇకపై సామూహికంగా నిర్వహించుకోవాలి. తాంత్రిక ప్రక్రియలో ప్రత్యంగిరీదేవి కృత్యదేవతల అనుగ్రహాన్ని పొందాలి అని అంటే గనక తప్పకుండా సంప్రదించి మీ యొక్క పేర్లు నమోదు చేసుకొని ఆ అమావాస్య తిథిన కానీ పౌర్ణమి తిథిన కానీ ఆయా ప్రాంతానికి చేరుకొని కార్యక్రమంలో పాల్గొని తిరిగి అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొంది మీ యొక్క స్వగృహానికి, మీరు నివసించేటటువంటి ప్రదేశానికి చేరుకోవచ్చు. ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత నుండి ప్రత్యంగిరీదేవి మాత అనుగ్రహం పరిపూర్ణంగా లభించుతూ ఉంటుంది. అమ్మ యొక్క అనుగ్రహంలో మీరు నిరంతరము జీవితాంతము ఉంటూ ఉంటారు. ఒక్కసారి ప్రత్యంగిరీదేవి అనుగ్రహం మీ మీద పడ్డది అని అంటే జీవితాంతం అమ్మ అనుగ్రహం ఉన్నట్లే.